చాలా సూపర్ ఉందండి చింతకూర పప్పు. ఈ కొత్త ఆవకాయలో ముంచుకొని తింటుంటే అదిరిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లో తినాలి, ఏ సీజన్లో వచ్చి ఆ సీజన్లో తినాలంటారు కదా. అందుకనే మనం ఈరోజు చింత చిగురు అండి. ఈ టైం ఇప్పుడు చింత చిగురు వచ్చే కాలం. ఇప్పుడు లైట్గా వర్షాలు పడ్డాయి కాబట్టి చింత చిగురు వస్తుంది. చింత చిగురు కోసం వేట మొదలెట్టాను. ఈ దారిలోనే కనిపించింది చెట్టు. చెట్టు అయితే మాత్రం ఎలా ఉన్నా సరే కొమ్మలు మాత్రం చిగుర్లు చాలా బాగున్నాయండి. ఈ చివరిని చూశారు కదా. ఈ చింత చిగురు మనం చింత చిగురు పప్పు చేద్దాం ఈరోజు. దానికోసం మనం చింత చిగురు, ఈ చింత చిగురుని చూసారా, ఇలాగ ఉన్న చింత చిగురుని తీసుకోవాలండి. ముదరగా ఉన్నదైతే బాగోదు. ఇలా ఉన్నది రెబ్బలుగా తీసుకొని వాటిని మళ్ళీ చిన్న చిన్న ఆకులను వేరుగా చేసుకొని అప్పుడు చింత చిగురు పప్పు వండుదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, పదండి ఎలా వండాలో మీకు చేసి చూపిస్తాను. ఈరోజు పప్పు చింత చిగురు చూసారు కదా, ఎంత ఫ్రెష్, ఎంత బాగుందో, తాజాగా ఉంది కదా. వీటిని రెబ్బలు నీట్గా చిన్న చిన్న రెబ్బలు కూడా తీసేసుకోవాలండి. అలా తీసేసుకుంటేనే మనకి టేస్ట్ అదిరిపోద్ది. చింతకూరని శుభ్రం చేసుకున్నాం కదా, ఇలా రేకలన్నీ తీసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం పప్పు చింతకూరకి ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దాం. వెల్లుల్లిపాయ రేకలండి, ఒక పెద్ద వెల్లుల్లిపాయ అయితే ఇన్ని రేకలు అవుతాయి. అలాగే జీలకర్ర, అలాగే ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పోపు దినుసులు, అలాగే ఒక గ్లాసు పెసరపప్పు అండి. ఈ పెసరపప్పుని మనం ఆయిల్ లేకుండా వేపేసుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా నార్మల్ పప్పు వండినప్పుడు చూడండి, ఇలా వేపినప్పుడు చూడండి, రుచి మీకే తేడా తెలుస్తుంది. ఇప్పుడు ఈ పప్పుని లైట్గా వేపేసుకోవాలి. ఇలా వేపుకున్న పప్పుని ఒక గిన్నెలో తీసుకొని ఒకసారి మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని అప్పుడు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళతో క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే వేపాం కదా పప్పు, మళ్ళీ మెత్తగా తవ్వకుండా ఉండాలంటే మనకి కొద్ది గోరువెచ్చని నీళ్ళలో కొద్దిగా కడిగేసుకొని ఒకసారి ఆ తెల్లగా వచ్చిందంతా తీసేసి వాటర్ బయట పారబోసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసుకొని అప్పుడు పప్పును ఉడకబెట్టుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే బాగుంటుంది, హాట్ వాటర్, లేదా నార్మల్ వాటర్ వేసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు. పప్పు బాగా ఉడికిన తర్వాత చూడండి పొంగు ఎలా వస్తుందో, ఇలా పొంగు రావాలన్నమాట. ఆ పొంగునంతా పక్క తీసేస్తే పప్పు మనకి ఉడికిపోయి రెడీ అయిపోద్దండి. పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని తర్వాత ప్రాసెస్ చేద్దాం.
పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింతకూరని, మీకు కడగడం చూపించలేదు కానీ మనం శుభ్రం చేసుకొని కడిగేసుకొని ఇలా ఉంటుంది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ చింతకూరను కూడా అందులో వేసేసుకొని మనం పప్పు చింతకూర కలిపి ఉడికేలాగా కాస్త ఉడకబెట్టుకోవాలి. ఇది మనకి లేత చింతకూర అండి, చాలా ముందుకు చాలా ఫాస్ట్గా ఉడికిపోద్ది. ఇది ఎక్కువ ఉడకవసరం లేదు కూడా, నార్మల్గా ఇలా వేయగానే మనకి కరిగిపోయినట్టు అయిపోద్ది. రుచికి సరిపడినంత కళ్ళుప్పు వేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే ఒక స్పూన్ కారం వేసుకున్నాం అండి. అలాగే పసుపు ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఇవంతా కూడా బాగా పప్పులో బాగా కలిపేలాగా కలుపుకోవాలి. ఈ కారం కాస్త మనం పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకున్నామండి, కానీ కారం కూడా వేస్తే మనకి ఆ టేస్ట్ కొంచెం వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. కొంతమంది కారం వేయరు, పచ్చిమిర్చి వేసుకుంటారు, కానీ మనం కారం కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. పప్పు చూసారా బాగా ఉడికిపోయింది. చింతకూర కూడా ఎక్కడ కనిపించట్లేదు చూసారా ఎలా అయిపోయిందో, మొత్తం పప్పులో కలిసిపోయింది. అలా ఉడకబెట్టుకోవాలి. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పును పక్కన పెట్టుకొని మనం తాలింపు దినుసులు వేసేసుకుందాం. తాలింపుకి కాస్త నూనె వేసుకోవాలండి, ఓ 3 టేబుల్ స్పూన్ సరిపోద్ది. మనం ముందుగా రెడీ చేసుకున్న పోపు దినుసులన్నీ కూడా వేసుకొని వేపుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకోవాలండి పప్పునంతే. చాలా ఈజీ అండి ఈ పప్పు చింతకూర చేయడం అయితే చాలా ఈజీ. కాకపోతే ఏంటంటే ఈ చింతకూర చాలామందికి దొరకదు, కానీ ఈ సీజన్లో మాత్రం ఎక్కడైనా సరే బయట చాలామంది అమ్ముతూ ఉంటారు, కొనుక్కోండి. కానీ ఒక్కసారైనా టేస్ట్ చూడండి. ఈ సీజన్ వస్తే చింతకూర అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. ఈ చింతకూర పప్పు అయితే మాత్రం అదిరిపోద్ది, ఎక్కడా కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లో తినాలి, ఏ సీజన్లో దొరికి వస్తువులన్నీ కూడా ఆ సీజన్లో తింటే మనకి ఆరోగ్యంగా ఉంటాం. ఇలా పోపు దినుసులన్నీ వేపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందుగా మనం పప్పు చూసాం కదా, చింతకూర పప్పు కలిపి ఉన్నదాన్ని మనం ఇందులో వేసి తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీ మెథడ్ ఇది. ఈ పప్పు చింతకూర తిన్నారంటే అస్సలు వదలరండి. ఈ పప్పు చింతకూరలో మనకి ఈ కొత్త ఆవకాయ వస్తుందండి. ఈ సీజన్లో కొత్త ఆవకాయ వస్తుంది. ఈ కొత్త ఆవకాయ వేసుకొని తింటే నా సామిరంగా నా భూతో నా భవిష్యత్తు అంటారు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. అలాగే నేను కూడా చింతకూర కాస్త ఇది రెడీ అయిపోయిన తర్వాత నేను పెట్టుకొని తింటానండి. మీరు కూడా ఇలా చేసుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చాలా ధన్యవాదాలు మా వీడియోని చూసినందుకు. అలాగే ఈ పప్పు చింతకూర ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసి మీకు చెప్తాను, చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజు పప్పు చింతకూర వండాం కదా, ఈ పప్పు చింతకూర ఆవకాయలో పెట్టుకొని ముంచుకొని తింటే ఉంటుంది. ఆహా, ఏమి రుచి, అదిరిపోద్ది అనుకోండి. ఇలా ముద్ద చేసుకొని ఇలా చేసుకొని అదిరిపోయింది. చాలా సూపర్ ఉందండి చింతకూర పప్పు. ఈ కొత్త ఆవకాయలో ముంచుకొని తింటుంటే అదిరిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది.